డబల్ బెడ్రూమ్ ఇల్లు అది నాలుగు వేల
అని అంటే ఏ లేదే, మన ప్రజల కొరకు పనిచేయాలి, ప్రజలకు మనం ముఖ్యం, ఎన్ని అలున్నా కానీ పోవాలి రా.
చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్కు నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మరి ఈరోజు మరి సంజయ్ గారిని నేను నిన్న పోయి అడిగి చూసి అడిగి ఎట్లా జరిగిందని అడిగితే ఇట్లా జారి పడ్డారు అని చెప్పింది. కాబట్టి మరి నిజంగా వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు అందరు కూడా ఇక మనందరం కూడా రుణపడి ఉండాలి. రేపు జరగబోయే ఎలక్షన్లో మన సంజయ్ అన్న కూడా ఇచ్చి ఇక కొన్ని కొన్ని అంటారు మాకు ఇది రాలే అది రాలే కానీ అన్ని వస్తున్నాయి. అన్ని ఒక్కసారి ఎవ్వరు చేయరు, ఏ లీడర్ చేయరు, నేను చేయను, నువ్వు చేయరు, మన ఇంట్లోనే చేయరు వాళ్ళు అన్నీ. కాబట్టి దయచేసి ఒకటని కోటి ఒకటని కోటి ముఖ్యమంత్రి గారు కూడా చేస్తారు, తర్వాత మన ఎమ్మెల్యే గారు కూడా చేస్తారు. ఇంకా నిధులు తెచ్చి జగిత్యాల డెవలప్ చేయాలని కోరుకుంటూ.
జగిత్యాల నియోజకవర్గ ప్రజలు రెండు సార్లు నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగిత్యాల మొట్టమొదటిగా చెప్పాలంటే చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ ప్రాథమిక ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నాను. ఎవరో ఒకరు తొందరగా.
ఈరోజు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వీచేసినటువంటి గౌరవనీయులు, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి అంటేనే.
బొల్లారపు జల, షంషద్ బేగం, సాల్వా కౌసర్, నస్రత్ బేగం ఇక్కడ డయాస్ దగ్గర రండి. అట్లాగే CMRF కూడా ఉంటుంది చలిగల్, వాళ్ళు కూడా రండి, ఇక్కడ రండి అమ్మ. చలిగల్ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
అయ్యో అప్పుడు
చెప్తాను. CMRF సంబంధించిన చెక్కు కింద ఉన్న డ్రాఫ్ట్ లెటర్ ఏదైతే ఉందో మీ
చెప్పులు పట్టుకుని మళ్ళీ అటు జరుగు ఇటు జరుగు.
ఇచ్చేపో. మగ్గిడి రవి చలిగల్, చలిగల్ తర్వాత తొందరగా రండి కొంచెం. గుల్లపల్లికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి మహమ్మద్ మున్నా తొందర రండమ్మా.
దీని తర్వాత అప్సిపురోలు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. తంగేళ్ల రమ్య, తంగేళ్ల రజిత, పోగుల లత, ఇక్కడ రమ్మా, ఇక్కడ. Kazipet C M R F కళ్యాణ లక్ష్మి వచ్చి జాగ్రత్త పోరండి.
మొట్టమొదటిసారి నేను ఇన్నేళ్ళల్లా కూర్చొని మాట్లాడాడు. నేను నిలబడి కూడా మెల్లగా పట్టుకొని మాట్లాడుతుంటే కానీ మళ్ళీ నా తోటి డాక్టర్లు ఇట్ట చేస్తాం అని చెప్పి ఇద్దరు ఇద్దరు కూడా ఒకసారి చిన్న కాలం దెబ్బ తగిలితే అశ్రద్ధ చేస్తే నొప్పి పూర్తిగా అవ్వలేదు. అనుకోకుండా మొన్న కొంచెం వర్షంలో డాక్టర్లది కార్యక్రమం ఉండే, ఆ డాక్టర్ల ప్రోగ్రాంలో వినాయక చవితి నాడు కొద్దిగా పాప ఉంటే మొన్న డాక్టర్లు నడిచిపోతుంటే జాగ్రత్త పడితే కొద్దిగా చిన్న పలిగొచ్చింది. కాలు పలుగు ఎట్లు బొక్క వాళ్ళకి ఎట్లుందంటే చిన్నదైనా పెద్దదైనా అది నలభై ఐదు రోజుల వరకు అట్టదు దాన్ని సిమెంట్ పట్టి. కాబట్టి కూర్చొని మాట్లాడుతున్నా, ఎవరు కూడా ఏమనుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈనాడు ఒక మంచి కార్యక్రమం, ఇంతమందికి ముఖ్యమంత్రి సహాయ చెక్కులు, ఇన్ని దాదాపు ఒక కోటి రూపాయల పైన మన నియోజకవర్గ అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా జగిత్యాల మండలంలో మనకు మో తాటిపల్లి నుంచి జాబితాపూర్ వరకు కావచ్చు, గుట్రాజపల్లికి ధరూర్ దాకా ప్రతి ఊర్లే ముప్పై లక్షల నుంచి అరవై డెబ్బై లక్షల దాకా సిమెంట్ రోడ్లు, ఇతర కార్యక్రమాలు కూడా ఈ ఏడాది లోపల వేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మంజూరై కొన్ని ఊర్లలో రాకపోతే అక్కడ కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా తిప్పలపేట కాడ, లక్ష్మీపూర్ల, తక్కలపల్లి, అంతర్గాం ఈ గ్రామాలలో మనం మన గ్రామీణ మహిళలకు మహిళా సంఘం దానికోసం ఒక పెద్ద బిల్డింగ్ ఇందిరా మహిళా శక్తి భవనం ఐదున్నర కోట్లతో కడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే మన యువత నేర్చుకోవడానికి అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ టాటా వాళ్ళతో కలిపి టిఆర్ నగర్ అంటే దారుల అవతల ఐదు కోట్లతోటి బ్రహ్మాండంగా కాలేజీ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మనం అడ్మిషన్లు కూడా అవుతున్నాయి. టెన్త్ పాస్ అయిన పిల్లలు ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ ఇవన్నీ నేర్చుకునేటట్టు అక్కడ జాయిన్ కావచ్చు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, యూనియన్ బ్యాంక్, రాష్ట్ర ప్రభుత్వం మూడు కలిపి ఆర్సెటి అంటారు, Rural Self Employment Training Institute R S E T. అది కూడా మూడు కోట్లతోటి మూడు కోట్ల మంజూరైనాయి. జాగా కూడా దొడ్డ క్యాంపులు ఇచ్చినాం. ఇప్పుడు ప్రైవేట్గా గొల్లపల్లి రోడ్లో గౌడ్స్ ఇట్లా అది ప్రారంభమైంది. పల్లెటూళ్ళ యువత నా స్కిల్ డెవలప్మెంట్ అంటే వృత్తి పనులు నేర్చుకోవడానికి అది ఏర్పాటు చేయబడ్డది. బాపు అనేది కానీ మన యూనియన్ బ్యాంక్ తరఫున డైరెక్టర్ ఉన్నారు. నా దగ్గర ఫోన్ నెంబర్ అన్ని ఉన్నాయి. మన యువత అంటే మూ మూస చదువులు చదివితే ఇవ్వాలంటే నౌకలు రావు. మనకు ఒక మంచి సర్టిఫికేట్ కోర్సు ఉంటే అది మన దేశంలో కావచ్చు, బయట దేశాల్లో మన దగ్గర ఎన్నో లేబర్ పనులు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. రాజకీయాలు అంటే ఎప్పుడు ఓట్లే కాదు, లేదా చిన్న చిన్న పెన్షన్ ఇచ్చే కాదు, ఇటు సంక్షేమం పెన్షన్ ఇచ్చుడు జరగాలి, అభివృద్ధి జరగాలి. దాంట్లో భాగంగా జగిత్యాలలో ఇప్పుడు నేను చెప్పిన చిన్నయ్య కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను వారితో కలిసి పనిచేస్తాను అన్నందుకు ఇక కొందరేమో ఊరికే కొట్లాడుకుంటారు సార్తోటి. నా కోర్టుల కాడ గెలిచిన కొట్లాడుకోలే, రెండు గెలిచిన కొట్లాడుకోలే, హుజురాబాద్ కదైనా సిరిసిల్ల కదైనా, నేను నా పని కూడా గదే ఉండే. నేను ఆలోచించిన అట్లా కొట్లాడి వచ్చేది ఏమున్నది, ప్రజల్ని పనిచేస్తాను గెలిపించారని చెప్పి కలిసి ఉంటే చలిగల కాడ రెండు వందల కోట్లతో బ్రహ్మాండమైన స్కూల్ మంజూరు ఇచ్చారు. ఇంటర్లు కూడా పూర్తవుతున్నాయి, ప్రారంభమవుతుందని చెప్పి సందర్భంగా చెప్తున్నా. అట్లనే మనకు దవాఖాన కొత్త బస్ స్టాండ్ కాడ ఇప్పటికే పెద్ద కట్టినాం. మొన్న మళ్ళా యాభై మంచాలు ఇరవై కోట్లతో కంప్లీట్ అయింది. అదిగా మన మంత్రి గారు కూడా చెప్పినా అతి త్వరలోనే ఎమర్జెన్సీ ఆక్సిజన్ కావాలన్నా దెబ్బలు తగిలినా బ్రహ్మాండమైన దవాఖాన మీకు కనబడుతుంది. దాంతో పాటుగా మళ్ళా రెండు వందల మూడు కోట్లతోటి ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన ఉందో మళ్ళా పెద్ద దవాఖానకు మంజూరు ఇచ్చారని చెప్పి సందర్భంగా మంజూరు ఇచ్చిన మాటలు కాదు, మాటలు కాదు. ఇప్పుడు నేను చెప్పిన వందల కోట్ల ముచ్చట మంజూరు వచ్చింది రెండు వందల కోట్లకు పడి రెండు వందల కోట్లకు దవాఖాన. అంటే ఇది మామూలు విషయమా? ఈ నియోజకవర్గం కాదు, జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ఈ స్కూల్ మాత్రం మన నియోజకవర్గం వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరికీ పేద వాళ్ళకు బ్రహ్మాండమైన పాఠశాల ఇరవై ఎకరాల చెలియల్ రోడ్డు మీద అది ఏర్పాటు చేయబోతున్నారు. మొన్ననే చెలియల్ యువత హస్నాబాద్ వాళ్ళు వచ్చి కలిసి పాత బస్సులో గ్రౌండ్ ఉందో ఖరాబ్ అయిపోయింది సార్, నడులో ఒకటి కట్టి ఇండోర్ స్టేడియం అని మంచి గ్రౌండ్ కావాలంటే కాయిదాలు తీసుకొని పోతున్నా. పది ఎకరాలు అక్కడ ఒక మంచి మినీ స్టేడియం ఇస్తాను, తప్పకుండా అది మంజూరు చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
కాకాని శ్రీహరి గారితో మాట్లాడిన సార్ చరణ్ శివచరణ్ రెడ్డి గారు కూడా మాటిచ్చారు. సో దూరం కాబట్టి రోడ్డు దగ్గర ఇస్తే జగిత్యాల పట్టణాన్ని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఈ గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడుతుంది అని చెప్పి అది కూడా నేను సీరియస్గా ప్లాన్ చేస్తుంటే అన్ని రంగాల్లో ఇటు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇటు ఉపాధి నిమిత్తం కావచ్చు, వ్యవసాయం విషయంలో కొద్దిగా అటు ఇటు ఇబ్బంది పడ్డారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, మొదటిసారి తెలంగాణ వచ్చినాక రైతు బంధు ఇవ్వడానికి మాకు ఎగరేకన్నా నాలుగున్నర ఏళ్ళకి ఇచ్చినాం, నాలుగేళ్ళకి ఇచ్చినాం. మొదట్లో ఒకసారి అటు ఇటు అయింది. ఇప్పుడు పది ఎకరానికి పదివేలు ఇచ్చేది పన్నెండు వేలు చేసి ఇచ్చింది ఇప్పుడు ముఖ్యమంత్రి, పది ఇచ్చేది పన్నెండు ఇచ్చింది. కాబట్టి ముందు ఇంకా జరుగుతాయి. యూరియా గురించి కూడా ఎక్కువ ఆరాటపడద్దు, మీకు నచ్చినవి పంపిస్తా ఉన్నారు. యూరియా మన దేశంలో ఉత్పత్తి కాదు, బయటకెళ్ళి రావాలి. బయట దేశం వాళ్ళు ఎన్ని ఆంక్షలు పెడతారు మీరు అన్ని చూస్తున్నారు. కొట్టిగా పడగాల్సి మీద వారేసి కాదు, అమెరికా వాళ్ళతో కొట్లాడనే, రష్యా వేరే దేశాలు కొట్లాడుకుంటున్నాయి, మనమే శాంతియుతంగా. కాబట్టి యూరియా కొద్దిగా పొదుపుగా వాడుకుంటే రాగానే కొందరు తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకుంటారు, అట్లా కూడా బాగా దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం సంయమనం పాటించాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అంటే ఏదో దవాఖానాలు బీమారు అయితే ఆ చెక్కులు తెచ్చిస్తున్నాం. ఇవాళ మేము ధైర్యంగా చెప్పాల్సి, చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ తీసుకొచ్చినాం, చాలా నియోజకవర్గాలు. అలా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి అక్కడ ఓఎస్డీ గారు ఉన్నారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా సాయం చేశారు, ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు, బాగా సాయం చేస్తున్నారు. అక్కడ ఇక్కడ మన ఆఫీస్ సిబ్బంది మా Tirupati sir, Ravi sir, Shyam, Seenu, Ajith, ఇక వాళ్ళతోటి ఏ పదవి లేకుండా మా పిల్లలు కూడా కూర్చుంటారు, మన నాయకులు కూడా ఇవాళ కూడా కూర్చొని రాస్తున్నారు. అందరికి కూడా పేరు పేరున మా మళ్ళీ కూడా కూర్చుంటారు, అప్పుడప్పుడు అన్ని రాసుకుంటారు. అందరు కూడా పేరు పేరున మీ అందరి పక్షాలు, ఎందుకంటే ఇది మీకోసం, ఇది ఒక సేవలాగా చేస్తున్నా అందరికీ మీ అందరి పక్షాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నిలబడతాను, డాక్టర్లు కాలు మీద పెట్టుకున్నారు, కూర్చొని మాట్లాడుతూ ఉన్నా, తప్పకుండా నిరంతరం అందుబాటులో ఉంటాం. మరి ఈ సందర్భంలో ఒక నాలుగైదు రోజులు హైదరాబాద్ పోయే పని ఉన్నది, మళ్ళీ ఇవన్నీ లేట్ అవుతాయని చెప్పి తప్పకుండా చేయాలంటే నేను ఈ వేదిక పైన నాయకులు అందరూ అన్నారు, వద్దు ఎందుకు నాలుగు రోజులు ఆదాం అంటే యాక్చువల్గా మనం నిన్న అనుకున్నాం, మొన్న రాత్రి పడ్డా కొద్దిగా కాలు ఇరిగింది. సో మొన్న రాత్రి చిన్న చిన్నగానే వచ్చింది, చిన్నగా వచ్చినా పెద్దగా వచ్చినా కాలుకి ఎవరు కాలు పెట్టారు, కింద కింద పెట్టారు. సో కాబట్టి చిన్నదే కానీ కాలు కింద పెట్టద్దు అన్నారు. నిన్న క్యాన్సిల్ చేసిన నిన్న వాతావరణం కూడా మంచిగా లేకుండే, చాలా చోట్ల కూడా వాహనాలు అడ్డు వచ్చినాయి. అందుకని ఇవాళ ఇది పూర్తి చేసుకుంటాం. ప్రతిసారి కూడా నా చేతుల మీదకి వెళ్ళి ఇచ్చిన అందరూ కూడా ఉండదు, ఇలా నిలబడంటే బాగుండదు, కూర్చొని మంచిగా ఉండదు. కాబట్టి ఏ గ్రామం ఇచ్చినప్పుడు మా మండల నాయకులు అంతా మండలమే, మండల నాయకులు వేదిక మీద ఉండాలి. ఆ గ్రామ నాయకులు వేదిక మీద అంతరంగం అయితే మా రాజిరెడ్డి గారు, సాయిరెడ్డి గారు, ఇంకెవరు ఉంటే కూడా కింద ఉన్న వాళ్ళు పేరు పిలిచినప్పుడు తప్పకుండా మీరు వచ్చి మీ చేతుల మీద ఇస్తే వాళ్ళు తీసుకుంటే వారికి సంతోషం, మనకు సంతోషం. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నా.